శెట్టిపల్లి లేఅవుట్ డెవలప్మెంట్ పనులు త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు ప్లాట్ల కేటాయింపు, పంపిణీ ప్రక్రియ చేపట్టాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో శెట్టిపల్లి లేఅవుట్ డెవలప్మెంట్ పనులపై ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ commissioner Narapureddy Maurya, urban development authority chairman Diwakar Reddy, సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ శెట్టిపల్లి లేఅవుట్ డెవలప్మెంట్ పనులను పూర్తి చేసి అర్హులైన వారికి ప్లాట్లు కేటాయించాలని తెలిపారు. లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయడానికి సంబంధిత అధికారులు సిద్ధంగా ఉండాలని తెలిపారు. శెట్టిపల్లిలో ఆధునిక మౌలిక సదుపాయాలతో కూడిన లేఅవుట్ నిర్మాణం జరుగుతుందని, అందులో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి పైప్లైన్లు, విద్యుత్ మరియు పార్కులు వంటి సదుపాయాలు సమగ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, తుడా చీఫ్ ప్లానింగ్ అధికారి దేవికుమారి, తుడా భూసేకరణ అధికారి సుజన, తుడా సెక్రటరీ శ్రీకాంత్ బాబు, అసిస్టెంట్ ప్లానింగ్ అధికారి వాణిశ్రీ తదితరులు పాల్గొన్నారు.